మన కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ టైం భారతదేశ ప్రభుత్వం ఇలా ఇంత మైన్యూట్ లెవెల్కి వచ్చింది మొట్టమొదటిసారి చూస్తున్నాం. ఎందుకు? ఇవాళ ఎక్కడ పోయినా సకల సమస్యలకు చదివే మార్గం అని చెప్పి కూరగాయలు అమ్ముకునే తల్లి చదివించింది, ఆటో నడుపుకునే తండ్రి చదివించింది. ఆ పిల్లలకి ఇవాళ ఏ ఫస్ట్ జనరేషన్ మా బతుకులు ఇట్లా అయిపోయినాయి, కనీసం మా పిల్లలైనా గొప్పగా చదివితే, వాళ్ళు ఒక మంచి నౌకరు చేస్తే, వాళ్ళు సెటిల్ అయితే చూసి మురవాలని ఏ పేదలైతే భావిస్తారో ఆ పిల్లలు చాలామంది ప్రతి ఇంట్లో ఒకనాడు మగపిల్ల వాళ్ళు మాత్రమే చదువుకునేది. ఇవాళ ఆడపిల్లలు గతంలో చదువుకుంటారు కాదు. ఇవాళ ఆడపిల్లైనా మగపిల్ల వాళ్ళైనా ఇద్దరు ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళే తప్ప చదువుకోని వాడు ఎవరు లేరు. ఎందుకంటే మా బతుకంటే ఇట్లా అయిపోయింది, ఇక మా మా గడిచిపోయింది, కనీసం వీళ్ళన్నా మంచిగా ఉండాలని చెప్పి భావంతో తిండికి లేకపోయినా తిండికి లేకపోయినా అప్పు సప్పు చేసి వాళ్ళకు ప్రైవేట్ స్కూల్ వేసి చదివించారు. మంచిగా చదువుకున్నాడు వాడు, ఎంబీఏ, వాడు ఇంజనీరింగ్, వాడు రీసెర్చ్ స్కాలర్. ముప్పై ఐదేళ్ళైనా ఇవాళ నలభై ఏళ్ళైనా ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు.